Hello beautiful girls and handsome guys. This is Sameera Subramanyam. Welcome to the world of Sameera. ఈరోజు నేను మీకు ఒక మంచి వాటర్ఫాల్ చూపిస్తానండి. ఇది వైజాగ్కి 230 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడికి రీచ్ అవ్వడానికి రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. డైరెక్ట్ వాటర్ఫాల్ వరకే వెళ్ళిపోవచ్చు. ఇక్కడికి ఎటువంటి ట్రెక్కింగ్ కూడా చేయనవసరం లేదు. అదే మన గందాహతి వాటర్ఫాల్. ఇది గజపతి డిస్ట్రిక్ట్లో పర్లంకమూడి అనే ఊరికి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ లోకల్స్ పండించే రకరకాల వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా అతి తక్కువ ధరలో వాళ్ళు అమ్ముతూ ఉంటారండి. వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ వాటర్ఫాల్ ఎంత అందంగా ఉందంటే స్నానాలు చేయడానికి అవ్వనియండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకున్నా, మంచి మంచి ఫొటోస్ తీసుకోవాలన్నా కూడా the best waterfall అని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ చిన్న పిల్లలనైతే మాత్రం పూల్లోకి దింపలేం, ఎందుకంటే అది పెద్దవాళ్ళకి సరిపడే హైట్లోనే ఉంటుంది కాబట్టి పిల్లలైతే స్నానాలు చేయడానికి అవ్వదండి. బట్ పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఇక్కడ ఒక మంచి ప్లే ఏరియా కూడా ఉంది. పిక్నిక్స్కి కట్ట వచ్చినప్పుడు వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక ముఖ్య గమనిక ఏమిటంటే, మేకప్ లేకుండా మేము ఫొటోస్ తీసుకోము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పూల్లోకి దిగడానికి ముందే మంచి మంచి ఫొటోస్ తీసుకోండి. తర్వాత వాటర్లో ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.